అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు మనం ప్రకటన గ్రంథంలో తుయతైర సంఘం గురించి తెలుసుకుంటున్నాం. అలాగే గత వీడియోలో మనం మిగతా మూడు సంఘాల గురించి తెలుసుకున్నాం. మీరు ఎవరైనా చూడనట్లయితే అందరూ వీడియో చూడండి. అలాగే ఈరోజు తుయతైర సంఘం గురించి తెలుసుకుందాం. కుమార్తె లేక లోకముతో ఐక్యము అని అర్థముచ్చు నాలుగో శతాబ్దపు తుయతైర పట్టణం నేటి దినములో అకీసర్ అనే పట్టణంగా పిలువబడుతుంది. అక్కడ కుమ్మరి పనులు, చేనేత పనులు, వస్త్రాలు తయారు చేయడం ప్రసిద్ధిగాంచినవి. తుయతైర పట్టణంలో ఊదారంగు పొడి వ్యాపారం చేస్తూ దైవభక్తి కలిగిన అపోస్తులైన పౌలు గారి ద్వారా రక్షించబడిన లుదియా లుదియా ఐరోపా ప్రాంతంలో మొదటి క్రైస్తవ విశ్వాసిగా చరిత్రలో గమనించగలం. అంతేకాదు, లుదియా మరియు ఆమె ఇంటి వారందరూ బాప్తిసము పొంది దేవుని ఎడల నమ్మకం కలిగి కుటుంబంగా తుయతైర పట్టణంలో గమనించగలం. అపొస్తలుల కార్యం పదహారో అధ్యాయంలో లుదియా గురించి ఉన్నదండి. అలాగే అనేక సంఘాలు మరియు క్రైస్తవాలు ఆధ్యాత్మిక విషయాల్లో మరియు సమాజం పట్ల నైతిక విషయాల్లో అందరినీ కలుసుకుంటూ ముందుకు కొనసాగాలనే ధోరణి కలిగి ఉంటారు. లేని ఎడల సమాజం నుండి కలిగే వ్యతిరేకతను ఎదుర్కోవడం కష్టతరమవుతుందని వారి అభిప్రాయం. వాస్తవంగా నేటి మనం సంఘ సంఘాలు మరియు తుయతైర సంఘం ఎటువంటి అభిప్రాయాలు కలిగి ఉంది అని గమనించగలం. ప్రత్యేకంగా ఈ సంఘంలోని కొందరు ప్రేమ, విశ్వాసం, పరిచర్య, సహనం విషయంలో రోజురోజుకు అభివృద్ధి చెందుతూ ప్రత్యేకంగా ఈ సంఘంలోని కొందరు ప్రేమ, విశ్వాసం, పరిచర్య విషయంలో రోజురోజుకు అభివృద్ధి చెందుతూ సహనం కలిగి జీవిస్తూ యేసుక్రీస్తు చేత ప్రశంసించబడ్డారు. అయితే మరికొందరు అవినీతికి, అనైతిక చర్యలకు, దుర్బోధలకు పాల్పడి విగ్రహారాధన విసర్జించక వాటిని బలియిచ్చు వాటిని తినుచు దేవునికి కోపం పుట్టించువారు ఉన్నారు. అలాగే ప్రకటన గ్రంథం రెండు ఇరవై ప్రకారం ప్రవక్తి అని చెప్పుకుంటూ లోక సంబంధమైన క్రియల చేత సంఘమును పాడు చేయుచున్న యెజెబెలు వంటి వారి మారు మనసు పొందమని అవకాశం ఇస్తూ లేని ఎడల దేవుని సంఘం సంఘం పక్షంగా పోరాడి దానిని హతము చేసేదని హెచ్చరిస్తున్నాడు. అంతరింద్రియములను హృదయములను పరీక్షించగల దేవుడు దేవుని వాక్యమును బోధను అనుసరించి అంతము వరకు నమ్మకం కలిగి దేవుని క్రియలను జాగ్రత్తగా చేయువారి నుండి శ్రమల నుండి తప్పించి వెయ్యేళ్ల పరిపాలన దేవునితో కలిసి పాలించే అధికారం ఇస్తారని వాగ్దానం చేస్తున్నాడు.
ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో తుయతైరలో ఉన్న సంఘపు దూత ఇలాగు రాయి రాయుము, అగ్నిజ్వాలల వంటి కన్నులను అపరంజి పోలిన పదములు గల దేవుని కుమారుడని చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను, నీ ప్రేమను, నీ విశ్వాసమును, నీ పరిచర్యను, నీ సహనమును నేను ఎరుగుదును. నేను మొదటి క్రియలను కన్నా నీ కడపటి క్రియలను మరి ఎక్కువై ఉన్న ఎక్కువని నేను ఎరుగుదును. ఇంకా మనం దేవుడు చూసినట్లయితే అపరంజి వంటి పాదములు, అగ్నిజ్వాలల వంటి కన్నులతో దేవుడు ఏమని చెప్పాడు? మన యొక్క క్రియలను చూస్తున్నానని చెప్పి చెప్పుచున్నాడు. మనం ఏ విషయంలో క్రియల విషయం, మన చేతి చేయు క్రియల నిమిత్తం మనం ఎలాంటి క్రియల్లో ఉన్నామో, మనం చేయు ప్రతి ఒక్క చూపు ఎందు, మాట ఎందు, ప్రవర్తన ఎందు, మనం చేయు ప్రతి పనిలో కూడా దేవునికి మరి ఇష్టలుగా ఉన్నామో లేదో కూడా చూసుకోవాలి. అదే రీతిగా మనం ముఖ్యంగా ప్రేమ ప్రేమ అనేది మన బైబిల్ గ్రంథంలో ఒక ఆజ్ఞ రూపంలో మన దేవుడు మనకి ఇచ్చాడు. ప్రేమ అన్నిటికన్నా ముఖ్యమైనది. ఎందుకంటే ప్రేమ అనేది లేకపోతే సంఘంలో కానీ మరియు లోక పరిస్థితుల నిమిత్తం మనం ప్రేమించకపోతే అనేక సమస్యలను ఎదుర్కొంటాము. అదే రీతిగా మన విశ్వాసాన్ని కూడా కాపాడుకుంటూ ఉండాలి. విశ్వాసం అన్నప్పుడు మనకి ఏ విషయంలోనైనా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, లేదంటే జరగబోయే వాటి గురించి ఆలోచిస్తూనో మన విశ్వాసంలో ప్రతి నిమిషము దేవుడికి దగ్గరగా అవుతాము. విశ్వాసంలో తొలగిపోయే వారి వలె కాకుండా మన మొదటి క్రియల కన్నా మన కడపటి క్రియలు ఎలా ఉన్నాయి అనేది దేవుడు మనల్ని చూస్తూ ఉంటారనమాట. అదే పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు మూడు పన్నెండులో ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపును ఉన్నవి, కానీ ప్రభువు ముఖము కీడు చేయి వారి విరోధముగా ఉన్నది. ప్రభు ముఖం ఎవరికి చేయం? కీడు చేయి వారికి విరోధంగా ఉన్నదండి. అదే రీతిగా కీర్తనలు ముప్పై మూడు పంతొమ్మిదిలో యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచి ఉన్నది. చూసారు కదండి, మరి దేవుని యొక్క వాక్యం మనకి భయభక్తులు కలిగి జీవించినప్పుడు ఆయన కృప మనకి మన యందు కనిపెట్టుకుంటూ ఉంటుంది. అలాగే లుదియా గురించి దేవుడు మనతో మాట్లాడి ఉన్నాడు. లుదియా చాలా ప్రేమ కలిగినది. లుదియా అపోస్తులైన పౌలు గారు మరి బోధించిన రోజుల్లో తుయతైరలో మరి మొట్టమొదటి విశ్వాసిగా మనం గమనించగలం. తుయతైర మరి దేవుని యందు ఆసక్తి కలిగినది కలిగా ఉండి మరి దేవుని సువార్త చెప్పినప్పుడు అక్కడ తన హృదయాన్ని తెరవబడి దేవుడు మాట్లాడినప్పుడు తనే కాదు తన కుటుంబ సభ్యులందరూ కూడా దేవుని రక్షించబడారని అపోస్తుల కార్యం పదహారో వచనంలో మనం పదహారో అధ్యాయంలో మనం చూసి ఉన్నాము. మరి లుదియా వంటి కృప మనకు కావాలి. లుదియా దేవుడి పట్ల ప్రేమ కలిగింది, విశ్వాసం కలిగింది. దేవుడు నా పట్ల కార్యాలు చేస్తాడని నమ్మి విశ్వాసంతో తన కుటుంబాన్ని అంతటిని రక్షించుకుందండి. అలాగే మరి తన దైవజనుల పట్ల అపీరమైన ప్రేమ చూపించేది. అది పరిచర్య చేసే విషయము కానీ వారికి మరి అపోస్తులైన పౌలు గారిని పలుమార్లు తన గృహానికి పిలిచినప్పుడు మరి అపోస్తులైన పౌలు కొన్ని సమయాల్లో కుదరక తర్వాత వెళ్ళి వాళ్ళ కుటుంబంలో బస చేసినట్లుగా కూడా మనం అపోస్తుల కార్యంలో చూస్తాము. అలాంటి అంటే ఏ విషయంలోనైనా పరిచర్య విషయంలో కానీ, ప్రేమ చూపించేవారి కానీ, తన కుటుంబాన్ని రక్షించుకునే విషయంలో కానీ, ప్రతి విషయంలో దేవునికి తను చాలా దగ్గర సంబంధం కలిగిన వ్యక్తురాలుగా ఉంది. అలాంటి లుదియా వంటి హృదయాలు దేవుడు మన అందరికీ దయచేయలాగున మనం కూడా లుదియా వంటి స్త్రీగా మనం కూడా ఉండాలని ఆశపడుచున్నామండి. అలాగే ప్రకటన గ్రంథంలో దేవుడు కుమారుడని అనేక సార్లు ప్రత్యక్షపరచబడింది. రక్షణ లేకుండా ఎన్ని సత్యక్రియలు చేసినా ఈ లోకంలో మన క్రియలు చేసి మన చేతి ద్వారా చేసే క్రియలు ఇవన్నీ దాన ధర్మాలు కానీ, అనేక మంది పేదలకు దా దానం చేయటం కానీ అనేకమైనవి మీరు చేయొచ్చు. మీ దగ్గర ఆస్తిపరులైనా ఏమైనా కూడా మీరు చేయి క్రియల చేత మీరు పరలోక రాజ్యానికి మాత్రం చేర్చబడరు. మనకి దేవుడిచ్చిన రక్షణ ద్వారా మాత్రమే మనం పరలోక రాజ్యానికి చేరగలుగుతామండి. అదొకటి కూడా మనం ఆలోచన చేయాలి. మనకు రక్షణ ఉందా, బాప్తీసం తీసుకున్నామా లేదా, ఈ లోకంలో నేను ఐశ్వర్యవంతుని, నేను ధనవంతుని, నేను దాన ధర్మాలు చేస్తున్నాను, నేను అనేక మందికి మరి పేదవారిని రక్షించాను, నేను వారికి ఆ తోడుగా ఉన్నాను అనుకున్నా కూడా దేవుని దగ్గర మనం రక్షణ లేకపోతే, ప్రత్యేకించబడిన బిడ్డలుగా మనం లేకపోతే దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము. యాకోబు పత్రిక ఒకటి ఐదులో ఆహాబు గురించి మనం చూస్తామండి. అంటే యెజెబెలు, యెజెబెలు యొక్క యెజెబెలు అనే పదమునకు అర్థము శీలవతి అని అర్థము. కానీ తనకున్న మరి మీ యొక్క అన్ని నా మనవులు నాకు అన్నీ నచ్చినాయి, కానీ మీ మీద ఒక నేరము మోపబడి ఉన్నది, అది మీ మీద కూడా ఒక తప్పు మోపబడి ఉన్నది అని చెప్పి దేవుడు చెప్తున్నాడు అనమాట. ఏం తప్పు అని చెప్తే యెజెబెలు వంటి వారు కూడా సంఘంలో ఉన్నారని, యెజెబెలు మరి ఎలాంటి స్వభావం కలిగినదని ఇది కూడా దేవుడు యెజెబెలు వంటి స్త్రీలను కూడా పోల్చి ఉన్నాడు. యెజెబెలు అనగా శీలవతి అని అర్థము. కానీ తన పేరుకు తనకు చేసే పనులకు ఆమె ఆమె దేవ దేవతా ప్రవక్తలను పోషించేదండి. దే బయలు దేవతలు నాలుగు వందల యాభై మందిని, అషీరు దేవతలను నాలుగు వందల మందిని ఆమె ఎప్పుడూ నిత్యము పోషిస్తూ బలులు అర్పిస్తూ అలా ఉండేది. ఆమె ఆమె యొక్క విగ్రహాలను ప్రతిష్ఠించేవారిగా ఉండేది. అలాగే తన పగ తీర్చుకునే స్వభావం కలిగిన స్త్రీ యెజెబెలు. మరి హత్య హత్యలు చే చేసిన స్త్రీ అనమాట. జారత్వం కలిగింది, చిల్లంగితనము కలిగిన స్త్రీ. తను ఎలా అంటే దేవుని దగ్గర చాలా వ్యతిరేకమైన స్వభావము కలిగి మరి తన భర్తకు కీడు కలుగ కలుగ చేసి కలిగించడానికి కూడా తను వెనకాడని స్త్రీగా ఉంది. అలాగే తను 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 ఎంతంటే బయలుదేవతలను పూజిస్తూ తన లోకానుసారంగా పడిపోయినటువంటి స్త్రీగా మనం యెజెబెలు గురించి చూడగలం. అలాంటి యెజెబెలు స్వభావం కలిగిన వాళ్ళు కూడా మన యొక్క సంఘాల్లో ఉన్నారు, వ్యతిరేక స్వభావం కలిగిన వారు, మరి విగ్రహారాధన చేసేవారు. అలాంటి స్త్రీలను గురించి కూడా మనం దేవుడు చెప్తున్నాడు. అలాంటి యెజెబెలు వంటి స్వభావాలు మనలో లేకుండానట్లు, మరి పగ తీర్చుకునే స్వభావం మనలో ఉండకూడదు, ఇతరులను ప్రేమించే వారిగా ఉండాలి. మరి అలాంటి స్వభావం మనలో దేవుడు ఇచ్చేలాగున, మరి యెజెబెలు వంటి స్వభావం మనలో లే లేకుండానట్లు దేవుని వెయ్యేండ్ల పరిపాలనలో మరి దేవుడితో కలిసి పాలిభాగస్తులయ్యే అధికారాన్ని దేవుడు ఇస్తానని మనకు వాగ్దానం చేశాడు. అలాంటి సమాధానకర్తయగు దేవుడు సాతాను కాళ్లను శీఘ్రముగా కాళ్ళ కింద వేసి శీఘ్రంగా చితక తొక్కాడండి. రోమా పదహారు ఇరవైలో అంత్య దినములో దినములలో ఎత్తబడి ఉన్న సంఘములో మనము సంఘము ఉండునట్లుగా ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయందు తోడై ఉండునట్లుగా మనందరం కూడా ప్రార్థన చేసుకుందామండి. మరి దేవుడు మనందరికీ మన సంఘాలకు మరి తోడుగా ఉండులాగున లుదియా వంటి స్వభావము కలిగి మరి దేవునికి సమీపంగా ఉండులాగున, యెజెబెలు వంటి స్వభావం లేకోకుండా మరి దేవుడికి విరోధంగా మనం లేకుండా దేవుని సమీపంగా ఉండే సంఘ బిడ్డలుగా మనం ఉంటకు దేవుడిచ్చి వెయ్యేండ్ల పరిపాలనలో మనందరం ఉండులాగున మన కుటుంబాలు మన సంఘాలు ఉండులాగున ప్రార్థన చేసుకుందాం. అలాగే దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.